Hi friends, welcome to our channel Tiru teaching blogs. ఈరోజు మనమైతే తెలుగులో chandassu అనే టాపిక్ని ఈజీగా నేర్చుకుందాం. ముందుగా మన ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. అసలు chandassu అనేది వేదాంగాల్లో ఒక భాగం. వేదాంగాలు ఎన్ని అంటే 6, అందులో ఒక భాగమే chandassu. కల్పము, నిరుక్తాలు ఉంటాయి కదా, జ్యోతిష్యము, అందులో chandassu ఒక భాగము. వేదాంగాలు అనేవి 6. మరి chandassu దేని గురించి తెలుపుతుందంటే పద్యం యొక్క లక్షణాల గురించి తెలిపే శాస్త్రం. పద్యం యొక్క లక్షణాల గురించి తెలిపే శాస్త్రమే chandassu. మరి chandassuలో ఏకమాత్రా కాలంలో లేదా రెప్పపాటు కాలంలో పలికే వర్ణాన్నే లఘువు అంటాం, దాన్ని ఐతో సూచిస్తాం. ద్విమాత్రా కాలంలో లేదా రెండు మాత్రా కాలంలో పలికే వర్ణాన్నే గురువు అంటాం, దాన్ని యూతో సూచిస్తాం. మరి ఘనము అంటే రెండు లఘువులు రెండు గణాలు, సారీ రెండు లఘువులు లేదా రెండు గురువులు లేదా లఘువు లేదా గురువు కలిసే దాన్నే గణము అని అంటాము. యతి అంటే పద్యంలో మొదటి అక్షరం, పద్య పాదంలో మొదటి అక్షరం. సపోజ్ ఒక పద్యంలో 4 పాదాలు ఉంటాయి, మొదటి పాదంలో మొదటి అక్షరాన్నే యతి అంటాం. ఈ యతికే ఇంకో పేర్లు వలి అంటారు, వడి అంటారు, విరామము, విరమము, విశ్రాంతి, విశ్రమము, అలా అన్నీ కూడా యతికే ఇంకో పేర్లు ఉంటాయి. ప్రాస అంటే పద్యంలో పద్య పాదంలో రెండవ అక్షరం, పద్య పాదంలో రెండవ అక్షరాన్నే ప్రాస అంటారు. మరి యతి స్థానం అంటే యతికి నిర్ణీత వ్యవధిలో ఉండే వేరొక సేమ్ పోలి ఉన్న అక్షరాన్నే యతి స్థానము అంటారు. సపోజ్ మీకు ఉత్పలమాల చూసుకుంటే యతి స్థానం 10వ అక్షరం అంటాం కదా, అంటే దానిలాగే ఉంటుంది. దీని పోలి ఉండే నిర్ణీత వ్యవధిలో అదే పాదంలో ఉంటుంది యతి స్థానం. ఇప్పుడు చూసుకుంటే chandassu యొక్క గణాలు చూసుకుందాం. ఏకాక్షర గణాలు chandassuలో 2 ఉంటాయి, అదే లఘువు, గురువు. మరి ద్వయాక్షర గణాలు 4 ఉంటాయి, లల, లగ, గగ, గల. లల అంటే లఘువు లఘువు, లగ అంటే లఘువు గురువు, గగ అంటే గురువు గురువు, గల అంటే గురువు లఘువు. ఈ వగనం అంటే లగ అంటే లఘువు గురువు, హగనం అంటే గల గురువు లఘువు. అలాగే ఈ chandassuలో త్రయాక్షర గణాలు 8 ఉంటాయి. మీకు అందరికీ ఫేమస్ అయిన కూడా యమాత రాజభానస. ఇది గుర్తుంటే దీర్ఘాలున్నవి గురువులు, దీర్ఘాలు లేనివి లఘువులు. ఆ కూడా మనం ఉపయోగిద్దాం. యా గణం ఏదంటే I you you, అదే లఘువు గురువు గురువు, లఘువు గురువు గురువు. మా గణం, మా గణంలో 3 గురువులు ఉంటాయి, దీన్నే 3 గురువులు కలిగిన గణం అంటాం. తా గణం చూసుకుంటే గురువు గురువు లఘువు. అలాగే రా గణం చూసుకుంటే గురువు లఘువు గురువు. జ గణం చూసుకుంటే లఘువు గురువు లఘువు. భా గణం చూసుకుంటే గురువు లఘువు లఘువు. నా గణం చూసుకుంటే లఘువు లఘువు లఘువు, అంటే 3 లఘువులు కలిగిందే నగణం. అలాగే సా గణం చూసుకుంటే లఘువు లఘువు గురువు. ఇవి గణ విభజన త్రయాక్షర గణాలు. ఈ త్రయాక్షర గణాలకే ఇంకొక పేరు విసర్గ గణాలు అంటారు. సో మనం వీటి బట్టే మనం ఈజీగా గుర్తుంచుకోవచ్చు. చతురాక్షర గణాలు మొత్తం 16. మనం కోడ్లో అయితే షార్ట్స్లో 3 అని చెప్పడం జరిగింది, తప్పది. చతురాక్షర గణాలు 16. నెక్స్ట్ వీటి నుంచి ఇక్కడికి వస్తే మనకి వృత్తజాతి పద్యాలకు 4 ఉన్నాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. వీటి లక్షణాలు చూసుకుంటే ఇవన్నీ కూడా వృత్తజాతి పద్యాలే. ఇవన్నీ కూడా ప్రాసనియమం పాటిస్తాయి. ఇవన్నిట్లో కూడా 4 పాదాల చొప్పునే ఉంటాయి. మరి గణాలు చూసుకుంటే ఉత్పలమాలలో భరణ భబరవ, చంపకమాల చూసుకుంటే నజ భజ జజర, శార్దూలంలో చూసుకుంటే మస జస తతగ, అలాగే మత్తేభంలో చూసుకుంటే సభరణ మయవ. మాకి సా వస్తుంది, శాకి మా వస్తుంది. చంపకమాల నజ భజ జజర, ఉత్పలమాల భరణ బబరవ. నెక్స్ట్ ఇతిస్థానం ఉత్పలమాలలో 10వ అక్షరం. ఇతిస్థానం అంటే ఇతని పోలి ఉండే నిర్ణీత వ్యవధిలో ఉండే అక్షరం 10వ స్థానం. చంపకమాలలో 11వ అక్షరం, శార్దూలంలో 13వ అక్షరం, మత్తేభంలో 14వ అక్షరం. మరి మొత్తం అక్షరాలు ఎన్నంటే ఉత్పలమాలలో 20 ఉంటాయి, చంపకమాలలో 21, శార్దూలంలో 19, మత్తేభంలో 20. సో 20 అక్షరాలు ఉండేవి ఏవి ఏవి అంటే ఉత్పలమాల, మత్తేభం. 21 ఉండేది చంపకమాల, 19 ఉండేది శార్దూలం. ఇక్కడ గణ విభజన చూసుకుంటే ఇక్కడ ఓన్లీ ఒకే ఒక అక్షరం ఉంటుంది, ఒకే ఒక గణం ఉంటుంది అనమాట. అది గురువుతో అంత్యమవుతుంది. సో శార్దూలంలో ఏకాక్షర గణంతో ఈ పద్యం అనేది విభజన జరుగుతుంది. అలా కాకుండా చూసుకోండి, ఇక్కడ భా ఉంది, ఇక్కడ నా ఉంది, మా సా ఉన్నాయి కదా. భాలో మొట్టమొదటి చూసుకుంటే గురువు, అలాగే శార్దూలంలో మా గణం మొట్టమొదటి గురువు. సో గురువుతో ప్రారంభమయ్యే పద్య విభజన ఏవి అంటే ఉత్పలమాల, శార్దూలం. అలాగే చంపకమాల మత్తేభం చూస్తే నా గణంలో లఘువుతో ప్రారంభమవుతుంది, సా గణంలో కూడా లఘువుతో ప్రారంభమవుతుంది. సో చంపకమాల మత్తేభం అనేవి లఘువుతో ప్రారంభమయ్యే పద్యాలు. ఇవి పద్యాల గురించి, ఛందస్సు గురించి. ఇప్పుడు మనం అసలు అక్షర గణాలు ఎలాగా గుర్తుపట్టాలి, ఏ పద్యానికి ఎలా చేయాలనేది ఇప్పుడు చూసుకుందాం. దాన్ని బట్టి ఛందస్సు పూర్తి అయిపోతుంది. ఇంకా లాస్ట్ చూసుకుంటే గణ విభజన సింపుల్గానే ఉంటుంది, కష్టమై ఉండదు. హ్రస్వాలతో అంటే హ్రస్వ అచ్చులతో కూడినవన్నీ కూడా లఘువులు, దీర్ఘ అచ్చులతో కూడినవన్నీ కూడా గురువులు. అంటే కా లఘువు, కా గురువు, అలాగే గీ గురువు, గీ లఘువు, గూ గురువు, గు లఘువు అలా వస్తుంది. ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు అన్నీ కూడా లఘువులే. వాటి ముందు అక్షరాలన్నీ, వీటికి ముందు అక్షరాలు అన్నీ కూడా గురువులు అవుతాయి. సపోజ్కి అక్క ఉందనుకోండి, ఇది లఘువే, ఇది గురువు అవుతుంది, ఎందుకంటే దీనికి ముందున్నది. సపోజ్కి నక్ష లక్ష అలా చూసుకుంటే. అలాగే అర్ధ సున్నాకు ముందు, సారీ అర్ధ సున్నాకు ముందు ఉంటే లఘువు. అలా కాకుండా సున్నాకు ముందున్న, విసర్గకు ముందున్న, పొల్లుకు ముందున్న గురువు అవుతుంది. అదృచు ఇలా రేఫతో కూడినవన్నీ కూడా లఘువులు అవుతాయి. ఇది గణ విభజన యొక్క సూత్రం. అలాగే చూసుకుంటే సూర్యగణాలు 2, నగనం, హగనం. నగనం, హగనం. నగనం అంటే 3 గురువులు, హగనం అంటే గల అనమాట. గల గణాన్ని హగనం అని ఇంద నేర్చుకున్నాం కదా, గురువు లఘువు.
ఇక్కడ ఇలా అడగొచ్చు, సూర్యగణాల్లో త్రయాక్షర గణాలు ఎన్ని? 1. సూర్యగణాల్లో ద్వయాక్షర గణాలు ఎన్ని? 1. అలా కూడా అడగొచ్చు. నెక్స్ట్ ఇంద్రగణాలు. ఇంద్రగణాలు ఎన్ని అంటే 6. నల్ల, నగ, సల్ల, భరత అని గుర్తుంచుకుంటే చాలు. నల అంటే నగనము ప్లస్ లఘువు. నగనం అంటే 3 లఘువులు ప్లస్ లఘువు. నగ అంటే 3 లఘువులు ప్లస్ గురువు. సల అంటే లఘువు లఘువు గురువు ప్లస్ లఘువు, ఇలా అనమాట. నల్ల, నగ, సల. భరత అంటే ఇవి త్రయాక్షర గణాలే. సో ఇంద్రగణాల్లో త్రయాక్షర గణాలు ఎన్ని అంటే 3. ఇంద్రగణాల్లో చతురక్షర గణాలు ఎన్ని అంటే 3. సో 3 + 3 ఉంటాయి అనమాట. అందులో 1 + 1 2 + 3 ఉంటుంది అలా. నెక్స్ట్ కొన్ని పద్యాలు వాటి విభజన చూద్దాం. తిండి జీర్ణమైన నిండు బలము చూసుకుంటే ఇది 2 అక్షరాలు కదా, సున్నాకు ముందున్నది గురువు. అలా కాకుండా ఇది తేల్చి అంటే దీర్ఘ అచ్చు కాదు, సో లఘువు. నెక్స్ట్ ఇది సంయుక్తాక్షర పదము, దీనికంటే ముందున్నది గురువు, ఇది లఘువు. ఇది చూడండి మైత్వం, ఐకారం కూడా గురువు, నా లఘువు. సున్నాకు ముందుంది గురువు, ఇది డు అంటే ఇది హ్రస్వ అచ్చు కాబట్టి లఘువు. బా లఘువు, లా లఘువు, ము లఘువు, ఇలా వస్తుంది. UI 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 triple triple I అనమాట. సో ఇది ఈ గణం అనమాట. హగనం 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 హగనం, ఇది నగనం, అన్ని సూర్యగణాలే. ఓకేనా. నెక్స్ట్ దేశం అంటే మట్టి కాదు, ఇది గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాలకు సంబంధించినది. ధే లఘువు, సారీ గురువు, సే లఘువు. మం సున్నాకు ముందుంది కాబట్టి గురువు. టే గురువు, ఇది ద్విత్వాక్షరానికి ముందుంది కాబట్టి గురువు, ద్విత్వాక్షరం లఘువు. కా గురువు. దో ఇది పొల్లుకు ముందుంది కాబట్టి అలా కూడా గురువు వస్తుంది. సో ముత్యాల సరళ సూత్రం మీకు తెలుసు కదా, మొత్తం 14 గణాలు ఉంటాయి. 2 + 1 2 + 2 2 + 1 2 + 2. మనకైతే టెట్ సిలబస్లో లేదు, కానీ నేర్చుకోవడం కోసం మాత్రమే. సో 2 + 1 3 5 7 9 10 12 14 అలా ముత్యాల సరళలో మొదటి 3 పాదాలకి 14 గణాలు ఉంటాయి. చివరి పాదంలో మాత్రం 7 నుంచి 14 గణాలు ఏమైనా రావచ్చు. గురువుని 2తోని లఘువుని 1తో సూచిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఛందస్సు అనే టాపిక్. ఇంకా ఇందులో కందము, ద్విపద, సీసము, ఆట వెలది, తేటగీతి కూడా ఉంది. అది పార్ట్ 2 చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Please subscribe.